కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, ఈడ కూడా పెళ్ళాగలే. కాకుంటే జస్ట్ పెళ్లి కొడుకు మారిండుగా అంతే. ఉత్తరప్రదేశ్ల ఝాన్సీ అనే కాడ సర్కార్ సామూహిక లగ్గం ప్రోగ్రాం పెట్టింది అక్కడి సర్కారు. లగ్గమైన కొత్త జంటకు యాభై ఒకటి వేలు కూడా ఇస్తారట. అట్లా ఒకటేసారి నూట ముప్పై రెండు జంటలకు పెళ్లిలైనాయి. అందులో ఓ పెళ్లి కూతురు ఖుషి అనేటామె మధ్యప్రదేశ్లుండే వృష్బాను అనేటాయనను లగ్గం చేసుకోవాలి లెక్కకు. కానీ చూస్తే పెళ్లి కొడుకు వేరేటాయన ఉన్నాడట. ఈడ రాసున్న పేరెవరిది, ఉన్న పెళ్లి కొడుకు ఎవలు, ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు మీరు అని ఆఫీసర్లు పిల్లని గట్టిగా అరుచుకుంటే, ఏం లేదు, టైంకు పెళ్లి కొడుకు రాలేదు, వరుస అయిన ఆయననే కదా అని మా బావతోని లగ్గానికి సరే అన్న, సర్కార్ గంత ఖర్చు పెట్టి గింత చేస్తుంటే ఆగం కావద్దనే గిట్ల చేసిన అని చెప్పిందట. నాదేం లేదు, పెద్ద మనుషులుండి డూప్లికేట్ పెళ్లి కొడుకుని పెట్టుర్రంటే పందిట్లా కూసున్నా అని పిల్లగాడు చెప్పిందట. ఓషి మీ కథ కాళేశ్వరంలో గల్వా, మరీ పైసలు వస్తాయని టైంకు రాలేదని పెళ్లి పిల్లగాన్ని మార్చేస్తారా అని ఆఫీసర్లు అద్దగజమంత నోరు తెరిచిరట ఈ ముచ్చట తెలవంగానే. మరి పెళ్ళయ్యే ముంగట గీంత చెక్ చేయకుండా ఎట్లున్నారు, సర్కార్ ఆఫీస్లో కూడా ఏమన్నా సాయం చేసిర్రా అని అరుచుకునేటందుకు పెద్ద ఆఫీసర్ల ఎంక్వైరీకి ఆర్డర్ వేసిండ్రట.